బాబు అట్ట అసలు పేరు నారా బాబో ఏ బాబో మనకు తెలియదు ఈ రకంగా బీజేపీ గారు ఏం చేస్తున్నారు అడుగుతున్నాను ఇట్లాంటి లక్షల కొద్దీ ఉన్నాయి ఫేస్బుక్ ఇది కనపడదా మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడోళ్ళ ఈ సంస్కృతి తెరలేపింది తెలుగుదేశం పార్టీ కాదా డబ్బులు ఇచ్చి మరి డబ్బులు ఇచ్చి మరి సంస్కృతి తెరలేపింది ఎవరు ఇట్లాంటి ఇంక చూపించలేం జుగు అతి జుగుసాకరంగా ఇది కూడా బాధే చూపిస్తాం ఇది కూడా బాగా చూపించడమే ఇట్లాంటి ఇంక చూడకూడనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి భార్య గురించో లేకపోతే వాళ్ళ కూతుళ్ళ గురించో పేరు నాని భార్య గురించో మీ ఇష్టం వచ్చినట్టు టీడీపీ వాళ్ళు మాట్లాడతారు పోస్టులు పెడతారు యూట్యూబ్లు పెడతారు మీ అది దానికి ఎవడన్నా మా వాళ్ళది కూడా ఎవరైనా పెడితే తప్పే కానీ వీళ్ళకి ఏంటంటే మన వాళ్ళని తిడుతున్నారు కాబట్టి ఆడవాళ్ళని తిడదామని చెప్పి తిప్పితే తప్పే ఇప్పుడు టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవడైనా పచ్చిగా పోస్టులు పెడితే సోషల్ మీడియాలో కేసులు పెట్టండి ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్ నమ్ముకున్న వాళ్ళు అంతేగాని తిరిగి మనం బూతులతో కామెంట్ ఆడు బూతులు తిట్టాడని మన కింద మనం కూడా బూతులు ఇట్లాంటి తిట్టబాకండి మనం సంస్కారవంతంగా బిహేవ్ చేయండి నేను పవన్ కళ్యాణ్ కూడా ప్రశ్నిస్తున్నాను చంద్రబాబు నాయుడుని ప్రశ్నిస్తున్నాను పెద్ద పెద్ద మాటలు మాకేమో ఏడిపేక్షం రాదు ఏడవలేం పోరాటమే మాకు వచ్చింది విద్య మేము కూడా నేను కూడా ఇప్పుడు మా నా నా శ్రీమతిని నా భార్యని పచ్చిగా మీరు ఎన్నిసార్లు నుంచి పెట్టిస్తున్నారు యూట్యూబ్లో మీ కన్న కాని మీ టీడీపీ బ్యా మొత్తం టీడీపీ గా మీ పార్టీని ప్రో ప్రోపకాండ చేసేవాళ్ళు జనసేన ప్రోపకాండ చేసేవాళ్లే కదా యూట్యూబ్లో కాదు మాకేమో చంద్రబాబు నాయుడు లాగా జగన్ గారికి మాకేమో ఏడవటం చేత కాదు నటించడం చేత కాదు బొంగ ఏం పే పీకుతారు మేము చేతని చూసుకుంటారా మేము ధైర్యంగా మీద పోరాటం చేసేది చేసేదే అని చెప్పి తగ్గకుండా పోరాటం చేయడం మా నైజం యాక్షన్ చేయటం బుడబుడ దొక్కాలి నటించడం చేతకాక వీటి సమానం చెప్పాలి కదా బీజేపీ గారు ఇట్లాంటి పోస్టులకి మీరు సమానం చెప్పరా